అందరికి నమస్కారం. కాంగ్రెస్ MP చామల కిరణ్ కుమార్ రెడ్డి అన్న గారిని భారీ మెజారిటీ తోటి జనగామ నియోజకవర్గ ప్రజలందరూ కూడా 32,000 మెజారిటీ ఇచ్చి అన్నగారిని ఎంపీగా ఢిల్లీ లోక్సభలో అడుగుపెట్టినందుకు అందరికీ చాలా కృతజ్ఞతలు అందరికీ. ముఖ్యంగా చేర్యాల ప్రాంతం సంబంధించి 4 మండలాలు దూల్మిట్ట, మద్దూరు, కొమరవెల్లి, చేర్యాల మండలం, చేర్యాల టౌన్లో ఉన్న ప్రజలందరూ కూడా ఏకపక్షంగా భారీ మెజారిటీ ఇచ్చి ఇక్కడ కాంగ్రెస్ ని గెలిపించేందుకు చాలా thank you.
మధ్యలో దించుకోరు మమ్మల్ని.
ఇంకా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 6 నెలలు అయింది.
ధన్యవాదములు.
రేవంత్ అన్న నాయకత్వంలో కాంగ్రెస్ చెప్పిన 6 గ్యారంటీలు అన్నీ కూడా ఒక్కొక్కటి కూడా అమలు పరుచుకుంటూ వెళ్తూ ఈ రోజు ఈ రిజల్ట్ వచ్చింది. కావున వచ్చే స్థానిక సంస్థ ఎన్నికలు కావచ్చు, మున్సిపాలిటీ ఎన్నికలు కావచ్చు, అప్పటికల్లా మిగతా 6 గ్యారెంటీలు ఉన్న అన్ని పథకాలు కూడా అమలు పడతాయి. మన అందరం కూడా ఈ 5 మండలాల్లో అన్ని ఎంపీటీసీలు, అన్ని సర్పంచులు, అదేవిధంగా మున్సిపాలిటీలో ఉన్న చైర్మన్ పదవి నుంచి మున్సిపాలిటీలో ఉన్న అన్ని వార్డులు కూడా కాంగ్రెస్ ఏకపక్షంగా గెలవాలని కోరుకుంటూ, అదేవిధంగా వచ్చే 6 నెలలు కూడా పని చేసుకుందాము. పని చేసుకుంటూ అందరినీ గెలిపించుకునే బాధ్యత మన అందరి నాయకత్వం మీద ఈ చేర్యాలకు సంబంధించి ప్రాంతం మీద ఉంది. కాబట్టి మనం నిద్రపోవద్దు. ఇది మన మొదటి విజయం. మొన్న 6 నెలల క్రితం జరిగిన ఎమ్మెల్యే ఎలక్షన్లో నైతికంగా నాన్న గెలిచినట్టే. కాకపోతే ఆ దొంగ ఎమ్మెల్యే దొంగ ఓట్లతోటి బయటపడ్డాడు. దానికి సాక్ష్యం నిన్న ఎమ్మెల్యేగా, నిన్న ఇవాళ ఎంపీగా జరిగిన రిజల్ట్. కాబట్టి నాన్న ఇప్పుడు ఎమ్మెల్యే గెలకపోయినా ఇక్కడ నాన్న స్థానిక ఎమ్మెల్యేనే అండ్ ఇవాళ ఎంపీ ఇద్దరు కూడా మనకి ఎన్ని కావాలంటే అన్ని ఫండ్స్ చేయడానికి రెడీగా ఉన్నారు. డెవలప్మెంట్ కోసం అందరం కూడా కృషి చేద్దాం. వచ్చే స్థానిక ఎమ్మెల్యే స్థానిక ఎలక్షన్స్ లోపల డెవలప్మెంట్ కాంగ్రెస్ తరఫున 6 గ్యారంటీలతో పాటు డెవలప్మెంట్ సంబంధించి కూడా ఫండ్స్ తీసుకొచ్చి చేపట్టే కార్యక్రమం మనం అందరం ముందుకు తీసుకెళ్దాం. Thank you.
నేపథ్యంలో మొన్న ఏదైతే భువనగిరి ప్రజలు కాంగ్రెస్ పార్టీని ఆరుగురు ఎమ్మెల్యే, మా అన్నలు ఇద్దరు ఇక్కడనే ఉన్నారు, ఆరుగురు ఎమ్మెల్యేలను బ్రహ్మాండంగా ఎట్లయితే గెలిపించారో ఈరోజు అదే విధంగా నన్ను ఆశీర్వదించారు. దీనికి అంతటికి కారణం మా కాంగ్రెస్ కార్యకర్తలు, మా అన్నలు ఎమ్మెల్యేలు, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అందరూ, అలాగే రాజగోపాల్ రెడ్డి గారు ఏదైతే ఇన్ఛార్జ్ కోఆర్డినేటర్గా తీసుకొని ఇక్కడ పనిచేయడం వల్ల ఈ బ్రహ్మాండమైన విజయం సాధించగలిగినాం. మరొకసారి నేను భువనగిరి ప్రజలందరికీ చేతులెత్తి దండం పెడుతున్నా. నేను రానున్న రోజులలో అందరికీ సేవ చేస్తూ కుల మతాలకు అతీతంగా అందరికీ సేవకున్నై పనిచేస్తానని తెలియజేస్తాను.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers 8555828081, 9247896607.
For more updates, please like and subscribe to JNTV Telangana.
Hi! Subscribe to JNTV Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.